ఆ వాయువు వైట వాయువు లాగా మన బాడీలో బ్లంకెట్ లాచ్ అంట స్ట్రెయిన్ పనిచేస్తుంది ఈ రెండింటి మధ్య సమన్వయం లోపిస్తే ముక్కు రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అందరవైందిగా మూడైపోయిన నాలుగు ఎర్త్ వైట్ ఎర్త్ లాగా మన బాడీలో స్టమర్ అండ్ స్క్లీన్ పనిచేస్తాయి ఈ స్టమక్ అండ్ స్ప్లీన్ పనితనంలో వచ్చిన మార్పుల మూలంగా నోటిలో సమస్యలు వస్తాయి కాళ్ళు చేతుల్లో సమస్యలు వస్తాయి ఫైర్ మన బాడీలో ఫైర్ లాగా పనిచేసే అవయవాలు హార్ట్ అండ్ స్మాల్ ఇంట్రెస్టింగ్ హార్ట్ అండ్ స్మాల్ ఇంట్రెస్టింగ్ ఒక చిన్న ఇష్యూ చెప్తా ఇప్పుడు కొంతమందికి ఈ హార్ట్ బాగా సులువయిపోయింది అని ఫేస్ మేకర్స్ అని మిషన్ లో పెడతా ఉన్నారు ఏంది ఎందుకు వచ్చింది ఇది అని చూస్తే ఈ హార్తున్న స్మార్ట్ స్థేరం మధ్య సమన్వయం లోపించడం మూలంగా ఏర్పడింది దాని మూలంగా ఏం చేశారు ఐదు నుంచి పది లక్షలు ఖర్చు అయ్యేలాగా ఒక మిషన్ తీసుకొచ్చి లోపల పెట్టి జీవితకాలం ఓ పనిష్మెంట్ లాగా అయిపోయింది కానీ మీ దగ్గర ఉన్న స్టిక్ పెట్టి ఓ పది నిమిషాలు కొట్టండి వెంటనే హార్ట్ పనితనం అంత ఉంది దీంట్లో ఈ ఫార్ములాగా పది నిమిషాలి పది నిమిషాల్లో చేయించుకోండి మారిపోతాయి రిపోర్ట్ ఓకే ఇప్పుడు అర్థమైంది బయట పంచభూతాల మధ్య సమన్వయం లోపిస్తే ఉపద్రవాలు మనలో పంచభూతాల మధ్య సమన్వయం లోపిస్తే రుగ్మతలు రోగాలు క్యాన్సర్లు సర్జరీలు ట్రా ఈటి ఆయన చెట్టు చుట్టూ ఖర్ణించుకుని ఎట్లయితే అనుకుంటూ తిరిగాడు కనికొని తీసుకుని ఇట్లా అనుకుంటా తిరిగాడు కానీ చాలా మందికి అర్థం కాలేదు ఆయన ఎందుకు ఆ అర్థం చెప్తా మీకు మీ ఆరోగ్యం ఎంత తేరుదో మీకు అర్థమైపోతుంది ఆ చెట్టు చుట్టూ తిరిగే టైంలో ఆయన చేసిన పని ఏంటంటే మట్టిలో కొద్దిసేపు తర్వాత వాటర్లో కొద్దిసేపు తర్వాత చెక్క మీద కొద్దిసేపు ఆ తర్వాత గురకరాళ్ళలో కొద్దిసేపు తిరిగాడు ఏంటిది అంటే మట్టి అంటే ఎంత వాటర్ అంటే వాటర్ చెక్క అంటే ఆకాశం చెక్క అంటే ఆకాశం గురగరాడు అంటే వాయువు లేదా మెటల్ వాయువు లేదా మెటల్ ఇదేంటి అప్పుడు ఫైవ్ అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే బాహ్య పంచభూతాల సమన్వయం మూలంగా ఈ విశ్వం స్థిరంగా ఉంది ఎలాంటి ఉపద్రవాలు లేవు అలాగే బాహ్య పంచభూతాలు ఎలా ఉన్నాయో అంతర పంచభూతాలు కూడా అలాగే ఉన్నాయి అవి స్థిరంగా ఉంటే రోగం లేదు సాగులు లేవు అవయవాల మార్పిడి లేదు సర్జరీ లేవు ఎంత అర్థవంతంగా ఉంది నీలో ఉన్న పంచభూతాలు కనుక నువ్వు పరుచుకుని శక్తిని పెంచుకోగలిగితే ఇది లేవు లేకపోతే అర్థంతర సాగులు ఇలా చూస్తే అలా చనిపోయేలాగా పరిస్థితులు ఉన్నాయి ఎట్లా అన్నప్పుడు బయట ఆకాశం లాగా మన బాడీలో లివర్ అండ్ గవర్నమెంట్ పనిచేస్తాయి ఆకాశం చేసే పని ఏంటి శుద్ధి మన ఒంట్లో శుద్ధి చేసేటువంటి అవయవాలు ఎవరు లివర్ అండ్ అవి చూస్తే మనం అవి అలా చేస్తే మన లోపల కాలుష్యం ఉండదు కాలుష్యం లేకపోతే శక్తి అరాయించే పరిస్థితి రెండవ లేకపోతే శక్తి కాలుష్యం పెరిగింది అంటే లోపల ప్రాణశక్తి తగ్గిపోతుంది ఆ లిబరెంట్ కార్బ్లీడర్ ఎలా పనిచేస్తాయి అంటే తనను రాత్రి లాగా పనిచేస్తాయి ఒకడు పెరిగితే ఒకడు తగ్గాల్సింది ఈ రెండింటి పరితనం సమానంగా ఉంటే వాళ్ళ కళ్ళు బాగుంటాయి మజిల్స్ అండ్ టెండార్స్ బాగుంటాయి వీళ్ళందరి మధ్య తేడా వచ్చిందనుకో ఆ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది కళ్ళ మీద మజిల్స్ అండ్ టెండార్స్ మీద పడుతుంది తేడాలో

ఇన్ఫెక్షన్స్ అంటే ఎసిడిటీ పెరిగిందంటే బ్యాక్టీరియా వైరస్ ఫంగస్ క్యాన్సర్ కణాలు పెరిగిపోతాయి అదే మన బాడీ ఆకలి నేచర్ లో ఉందనుకోండి ఏమి మనల్ని బాధించలేవు దానికి ఉపయోగపడేలాగా ఈ కార్పొరేట్ ఆ ఉత్పత్తి అయినటువంటి బయలు చూసి స్టోర్ చేసి టైంకి వదిలి ఏంటి అంటే దేవుడు మన క్రియేటర్ ఒక ఏర్పాటు చేశాడు సృష్టిలో శక్తిని మనం జనింప చేయలేము నాశనము చేయలేము అది నిరంతరం ఒక రూపం నుంచి ఇంకొక రూపంలోకి మారుతుంది తప్ప ఇది రూల్ అలాగే మన బాడీలో తగ్గిన శక్తి ఏదైతే ఉందో అది అరచేతుల్లో అయ్యే ఏర్పాటు మనం సృష్టించిన వ్యక్తి ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు సృష్టి చాలా గొప్పది ఆ సృష్టించిన వాడు చాలా గొప్పవాడు మనిషిలో ఎన్ని పెట్టాడు చాలా కదా అది ఎవ్వరికి అందరిది కానీ మనకిచ్చిన అవకాశం ఏంటి అంటే మన రోగాల్ని మన రుగ్మతల్ని మనమే సాల్వ్ చేసుకోవడానికి పెద్ద ఏర్పాటు చేసిన ఒక పెద్ద మంచి ఏర్పాటు ఏంటి అంటే అరచేత్తులో అలికాలలో చెప్పుల్లో ఆ తగ్గిన శక్తి స్టోర్ అయ్యే మరి స్టోర్ అయిన శక్తిని రీబ్యాక్ చేసుకోవచ్చుగా ఎట్లా చేయాలి అంటే మీరు మసాజ్ చేస్తే ఆ స్టోర్ అయిన శక్తి వెళ్తుంది అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది మీరు ఏమో అక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు మీరు అనవసరమా చేప అవసరం అది వచ్చింది ఎక్కడి నుంచో అక్కడికి వెళ్ళిపోతుంది ఉదాహరణ మీకు ఇది చాలా తెలుగైన అంశము అని చెప్తా ఎట్లా అంటే మనలో ప్రాణశక్తి పెంచుకోవడం చాలా కష్టమైన పని ఎట్లా తిని ఇప్పుడు మనాళ్ళందరూ దేని మీద పడ్డారంటే తిండి మీద పడ్డారు పొద్దున్న లేవగానే తిని మళ్ళీ తిని లంచ్ అని తిని మధ్యలో స్నాక్స్ అని తిని రాత్రి డిన్నర్ అని తిని నేను కొడుకుపోయే తిని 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 అందరూ ఏమనుకుంటున్నారంటే ఎయిటీ పర్సెంట్ ప్రాణశక్తి తినడం ద్వారా వస్తుంది అని చెప్పుకుంటున్నారు చూడండి మీరు ఖర్చు పెట్టాలి ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెసింగ్ జరగాలి కొత్త ఖర్చు పెట్టాలి అక్కడి నుంచి చిన్న బ్రేక్ వెళ్ళాలి కొద్ది ఖర్చు పెట్టాలి అక్కడి నుంచి ఇటు ఫ్యాక్టరీ